పెద్దలు మన శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారిని కోరుతున్నాము. వారిని అధ్యక్షులు, మాజీ అధ్యక్షులు సంత గౌతమ్ రెడ్డి, కార్యదర్శి వేదిక.
Vivekananda mini stadium daily walkers welfare association అధ్యక్షుడిగా ఎన్నికైన సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకారంగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
అను నేను
నేను Jagtial Vivekananda mini daily walkers welfare association ఉపాధ్యక్షుడిగా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి పాటుపడతానని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను. జై హింద్.
Thank you. Merugu Srinivas అను నేను
Jagtial mini stadium daily walkers welfare association సెక్రటరీగా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణ లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
అను నేను Jagtial Vivekananda mini stadium daily welfare association treasurer కోశాధికారిగా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాం.
Thank you.
Jagtial Vivekananda mini stadium daily walkers welfare association joint సెక్రటరీగా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you Mahender.
సీకోటి శ్రీనివాస్ అను నేను Jagtial Vivekananda mini stadium daily walkers welfare association డైరెక్టర్గా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను.
శేఖర్ అను నేను Jagtial Vivekananda mini stadium daily walkers welfare association డైరెక్టర్గా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
నేను చౌటపల్లి నారాయణ అనే నేను Jagtial mini stadium daily walkers welfare association డైరెక్టర్గా ఎన్నుకోబడ్డాను. ఈ సందర్భంలో సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతంగా లేకుండా, సేవ పుస్తకంగా వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you Narayana గారు.
జోగ మల్లేశం అను నేను Vivekananda Jagtial mini stadium daily walkers welfare association డైరెక్టర్గా ఎన్నికైనందున సంఘ సేవలో నిస్వార్థంగా, పక్షపాతం లేకుండా, సేవా దృక్పథంతో వాకర్స్ అసోసియేషన్ యొక్క విధి నిర్వహణలో లోపం లేకుండా అసోసియేషన్ అభివృద్ధికి సహకరిస్తానని హృదయపూర్వకంగా.
మన శాసనసభ్యులు కూడా వారిని నూతన కార్యవర్గాన్ని సన్మానిస్తున్నారు. నూతనంగా ఎన్నుకోబడినటువంటి అధ్యక్షులు వెంకన్న గారిని తన యొక్క సందేశాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. అనంతరము మనం అనుకున్నాం.
పిలవగానే గౌరవనీయులు సంజయ్ కుమార్ గారికి మరియు విచ్చేసిన పుర ప్రముఖులు, వాకర్స్ మిత్రులు.
బాలశేఖర్.
అభివృద్ధితో నా సాయశక్తులా ప్రయత్నిస్తానని, దాని అభివృద్ధికి నేను దోహదపడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నాను. దీనిని నేను ఒక హోదానో అధికారంగానో భావించకుండా ఒక బాధ్యతగా స్వీకరిస్తున్నాను. మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. Thank you.
ఉన్నప్పుడు కొంత చేసేటమి ఇంకా కొద్దిగా అభివృద్ధి చేద్దాం. మీ సలహా ప్రకారం అన్ని కూడా చేద్దాం. అన్నిటికంటే ముఖ్యం అప్పుడప్పుడు వచ్చినప్పుడు చూడగానే ఆ కనబడే 10-15 చెట్లు మంచిగా కనబడుతుంది. మొన్న కూడా జ్యోతి గారు చైర్మన్ ఉన్నప్పుడు అడవాల లక్ష్మి మేము అంతా ఇక్కడ కొన్ని చెట్లు పెట్టినాం. ఆ చెట్లు పెట్టినప్పుడు కొంత కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మన అసోసియేషన్ తీసుకోవాలి. ఇది అత్యంత ఇంపార్టెంట్. ఎందుకంటే మనం గ్రౌండ్కి వచ్చినప్పుడు కొద్దిగా లేట్ అయితే ఎండ ఉంటుంది. అప్పుడంటే వాతావరణం మంచిగా ఉంది, ఎప్పుడు కూడా ప్రకృతి మనకి ఇంత సహకరించదు. చెట్టు అనేది మనకు బాగా ఇంపార్టెంట్. సో ఈ చెట్లు సూర్యునికి బాగా బాగా గుర్తుంది. రోటరీ క్లబ్ నుంచి అప్పుడు పెట్టినాం. అప్పుడు వాళ్ళ MUNICIPAL వాళ్ళు కూడా కొన్ని చెట్లు పెట్టారు. అప్పుడు పెట్టి మేము జాలీలు కొన్ని అక్కడిక్కడ ఉన్నాయి తీసుకొచ్చి పెడితే వ్యంగ్యంగా కూడా మాట్లాడారు. అంటే సంతగా పెట్టి అంటే చేయడం అంటూనే ఉంటారు. ఆఖరికి ఒకనాడు ఈ ఊక మండలి అంటే మరి చెట్లను ఏదో రకంగా రక్షించుకోవాలి, మొదలు పుట్టద్దని చెప్పి. కాబట్టి ఈ గ్రౌండ్లో చెట్ల విషయంలో ఈ వర్షాకాలం మొదలుపెట్టి ఈ మా ఇంకా మళ్ళా వర్షాకాలం ఎన్ని 2 సంవత్సరాల 3 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అంటే బ్రహ్మాండంగా అయితే చెట్లు పూర్తి సహకారం ఉంటుంది. తప్పగా చెట్లు పెడితే మీకు ఎప్పుడు తరతరాలు మీకు 3 ఏళ్ళు కింద మీరు చేస్తే ఖచ్చితంగా ఒక 30 చెట్లు పెట్టారు. 300 మంది మా సభ్యులు ఉన్నారు. 10 మంది ఒక చెట్టును దత్తత తీసుకోండి, ఆ చెట్టును కాపాడండి, దానికి తగిన నీళ్ళు పోయేది ఎరువే తరతరాలు గుర్తుంటుంది, మనకు కూడా గుర్తుంటుంది తెలియజేస్తూ ఇక కొన్ని విషయాలు ఆరోగ్యం గురించి చెప్పారు రాజయ్య సార్ చెప్పాడు. ఆయుష్ బాగా పెరిగింది, కొంత రిపేర్ ఖచ్చితంగా మీరు చెప్పాలి ఇట్లాంటివన్నీ నాకు కూడా తెలుసు, అవన్నీ కూడా చేయించాలి. గత ప్రభుత్వ హయాంలో చేసినాం. అప్పుడప్పుడు పెద్దలు మాట్లాడుతూ ఉంటుంటారు. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ, ఒకటొకటి చేసుకుంటూ పోతూనే ఉంటాం. మరి జగిత్యాలకు మినీ స్టేడియం కావాలి, సింథటిక్ ట్రాక్ కావాలంటే లెటర్ రాసింది, రెడీగా ఉన్నది ఇస్తామని చెప్పి. కానీ స్థలం ఎక్కడ సెలెక్ట్ చేయాలనేది అర్థమవుతలేదు. మనంతా కూడా చూసారు, 5 ఎకరాలు తప్పక కావాలి. క్యాంపులో కూడా గ్రౌండ్ 5 ఎకరాలు లేదు. సింథటిక్ ట్రాక్ ఉంటేనే మనకు రన్నింగ్ అవకాశం ఉంటుంది. కాలేజ్ వాళ్ళేమో ఇయ్యరు. కాలేజ్ ఏమవుతుందంటే మొత్తం లింకప్ అయి ఉంటుంది యూజీస్ తోటి. మనకు వాటర్ ట్యాంక్ నిర్మాణం చేయించాలంటే ఫైల్ ఒక 5 ఐఏఎస్ ఆఫీసర్లు ఆఖరికి ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోతే ఆ వాటర్ ట్యాంక్ 8 గుంటలు, అది కూడా వాటర్ సప్లై వాళ్ళకి కట్టుకోవచ్చు, నీళ్లు తీసుకోవచ్చు అంతే. అంటే అట్లా రూల్స్ ఉన్నాయి. అక్కడ కూడా మనం మంచి ట్రాక్ వేయించిన 400 మీటర్లు, దానివల్ల ఎంతో మందికి ఉద్యోగాలు కూడా వచ్చినాయి. మరి ఇప్పుడు సింథటిక్ ట్రాక్ మంజూరు అవుతుంది, ప్లేస్ పంపని చెప్పి ఇండోర్ స్టేడియంకి వచ్చింది. వీటి విషయాల్లో కూడా నేను ఆలోచిస్తున్నానని చెప్పి తెలియజేస్తూ, మరి జగిత్యాల నియోజకవర్గ ప్రజల అభిమానంతో అందరి ఆదరాభిమానంతో గెలిచాం. గెలిచిన నేను అందరినీ కలుపుకపోయి ఈ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. దాంట్లో భాగంగా ఇక్కడే కాదు, దాదాపు 15% మంది పేదవాళ్ళు ఎవరైతే ఇక్కడ నుంచి మనకి ఇందిరమ్మ ఇళ్ళకి పోతున్నారో, అక్కడ డబల్ బెడ్రూమ్ ఇళ్ళకి పోతున్నారో అక్కడ కూడా మౌలిక వసతుల కోసం ఒక 20 కోట్లు తీసుకొచ్చినాం. టౌన్ కూడా 50 కోట్లు తీసుకొచ్చినాం. దాంట్లో ఖచ్చితంగా ఈ గ్రౌండ్కు ఏమేమి సదుపాయాలు కావాలన్నా, మరి గ్రౌండ్ చిన్నగా అయిపోయింది, బాగా పైసలు కూడా అవసరం లేదు, చేస్తాను కూడా చేయాలి, ఎక్కదక్క అయితే ఇంకెంత చిన్నగా అవుతుంది. ఉన్నంతలో ఏది కావాలన్నా MUNICIPAL నుంచి చేయించడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పి మరొకసారి తెలియజేస్తూ చేస్తున్నారు. మరి ఇది చాలా చాలా important. Prevention is better than cure అంటారు. యోగా చేయడం వల్ల రోగాలు నయమైతే అనేది కొంతవరకు కావచ్చు, కానీ రాకుండా చూసుకోవడం అనేది అత్యంత ఇంపార్టెంట్. రాకుండా చూడడం అనేది అత్యంత ఇంపార్టెంట్. మరి మిత్రులు బాడాశంకర్ గారు, నేను డాక్టర్గా ఉన్నప్పుడు, అసోసియేషన్ అధ్యక్షుడు ఉన్నప్పుడు 2004 2005లో నాకు బాగా గుర్తుంది. ఇక్కడ డాక్టర్స్ రాత్రి ఉంటలేరు, రెండు గుండెపోటు వస్తే దొరుకుతుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా కొంత సేవా దృక్పథం ఉన్న యువకుడు, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడు కానీ అప్పుడు యువకుడు బండశంకర్ గారు రాజకీయాలతో పాటు సమాజం గురించి కూడా ఆలోచిస్తారు. నాకు వచ్చింది అనేసి నేను చెప్తా ఉన్నా. అప్పుడు కూడా నేను కొద్దిగా కాంగ్రెస్ దూరమే ఉంటుంటే అప్పుడు కూడా, అయినా కానీ డాక్టర్ వచ్చి ఆదివారం నాడు ఎవరు ఉంటలేరు, మీరు మాట్లాడాలి అన్నారు. అప్పుడు ఎండి డాక్టర్లు తక్కువ ఉండే. జ్ఞాపకం ఉందా శంకరన్న? జ్ఞాపకం? అయితే ఇవాళ పరిస్థితి లేదు. మేమున్న ఎండి డాక్టర్లు, మేమున్న ఎండి డాక్టర్లు మీకు తెలిసేలా ఫ్లెక్సీలు కడుతున్నారు. వాళ్ళందరూ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. అంటే రోగాలు పెరిగిపోతూ ఉన్నాయి, రోగాలు పెరిగిపోతా ఉన్నాయి. అల్టిమేట్గా డాక్టర్లకు కూడా మాకు తెలిసింది ఏంటంటే, మేము వైద్యం చేస్తాం, భగవంతుడు న్యాయం చేస్తాడు. ఆ భగవంతుడు సృష్టికర్త ఎక్కడ ఉన్నాడు, కానీ మనం రోగాలు రాకుండా ఫస్ట్ చూసుకొని ఫిట్ ఉంటే అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చే, డాక్టర్లు ఇచ్చే మందులు, నేను కూడా డాక్టర్ కాబట్టి మేము ఇచ్చే మందులు పనిచేస్తే తప్ప మనమే అనారోగ్యంగా ఉంటే అనుకున్నంత పనిచేయ. కాబట్టి ఆ అనారోగ్యం పాల్గాకుండా ఉండాలంటే మనకు శారీరకంగా, మానసికంగా మనం అందరం కూడా ఎప్పుడు కూడా ఫిట్గా ఉండాలి. మనందరం కూడా ఆనందంగా ఉండాలంటే ఈ యోగా కావచ్చు, ఈ గ్రౌండ్స్ కావచ్చు, ఈ ఫ్రెండ్షిప్ మీరందరూ ఏదైతే కలయికున్నదో అది కూడా అత్యంత ముఖ్యం. ఇంత గొప్పగా మీరందరూ కలిసి ఉంటున్నందుకు మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.